నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని భైంసా మండల ఎన్నికల ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి, మండల ఎన్నికల కన్వీనర్ లక్ష్మణ్ పటేల్ అన్నారు. మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి అధ్యక్షతన మంగళవారం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసిన స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలన్నారు. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఇరవై నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలన్నారు.
చెప్పినట్లయితే తప్పకుండా మనకు లాభం అవుతుంది, వంద శాతం లాభం అవుతుంది. మరి ఉన్న సమస్యలు ఎన్ని ఉన్నాయి? మన పార్టీలో కూడా చాలా మంది కోఆర్డినేషన్ కమిటీ వేస్తారట తాలూకా లెవెల్. మరి సార్ అన్న మాట ఇది, కోఆర్డినేషన్ కమిటీ అంటే మండలికి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అంటే మొత్తం మండలాల నుంచి, భైంసా టౌన్ నుంచి వీళ్ళందరికీ ఒక సమన్వయ కమిటీ వేసి మరి ఎందరు ఎందరు నిలబడుతున్నారు వాళ్ళ బాధ్యతలు చెప్పి దాని తర్వాత ఎమ్మెల్యే గారు ఉంటారు.
వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు పార్టీ మారింది. ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళనే ప్రజాప్రతినిధులు చేద్దామా? మరి మన వాళ్ళు ఎప్పుడు కావాలి? అందుకే భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది? బూత్ జీతో దేశ్ జీతో. మనం బూత్లో గెలిస్తే దేశంలో గెలిచినట్టే. ఇంకెన్ని రోజులు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ నరేంద్ర నరేంద్ర మోడీ గారి పేరు మీద ఓట్లు వేసుకుంటాం. ఎమ్మెల్యే ఎలక్షన్ బీజేపీ గాలి ఉంది, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఇంకా సమ్ నాయకులు, మన రామారావు పటేల్ గారి పేరు మీద మనకి బయట గెలిచినాం. ఎమ్మెల్సీ కాంగ్రెస్ మీద చెప్పి గెలిచినాం. ఇప్పుడు ఊర్లలో వాళ్ళ మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దాడి ఎదురు దాడి మాటలతో చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి విషయాన్ని ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన కోసం జరిగే ఎన్నికల్లో మనం నిలబడాలి అంటే
వాళ్ళు చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. లేకుంటే ఇట్లనే ఇచ్చిందంటే ఎవరో సోలం.
ధన్యవాదాలు. ఇప్పటి వరకు మనము ఎమ్మెల్యే గారు, ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు మన కోసం వచ్చినాయి, మన విలేజ్ డెవలప్మెంట్ కోసం. మనం ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డామో అది నిరూపించుకోవడానికి తొందరలో వస్తున్నాయని మనకు రాష్ట్రం నుంచి, జిల్లా నుంచి మన అధికారులు మనం ఇక్కడ ఎలా పని చేసుకోవాలా, కాంగ్రెస్ పైన వ్యతిరేకాలు ఎలా చెప్పాలా, మన నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి, మన ఎమ్మెల్యే గారు ఇరవై నెలల నుంచి చేసిన అభివృద్ధి మన ముదోల్ అసెంబ్లీలో ఆయన విద్య, వైద్య, ఇరిగేషన్ పైన చేసిన డెవలప్మెంట్ అన్నీ కూడా మనం చెబుతూ మన విలేజ్ లో ఏమన్నా ఉంటే కూడా సమస్యలు సార్ దగ్గరకు వచ్చి పరిష్కారం చేసుకొని మనలో ఐక్యత ఉండాలని మనం ఈ వర్క్షాప్ పెట్టడం జరిగింది. దానికి మీరందరూ కూడా సహకారం అవసరం ఉంటది. ప్రతి ఒక్కరు కూడా నేను నేను ఇంత ఇన్ని రోజులు కష్టపడ్డా నా కోసమని ఈ ఎలక్షన్ మనల్ని మనం కొట్టుకోకుండా ప్రతి ఒక్కరు మన పార్టీ నిర్దేశానికి అధిష్టానికి కట్టుబడి మనం అందరం ఉండాలని ఏకత్వంలో భిన్నత్వంగా మనం అందరం వర్క్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా మన విలేజ్ లో మనం ఎంత డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇప్పుడు రేషన్ బియ్యం వస్తున్నాయి కేంద్రం నుంచి, మనం చెప్పాలా ఆల్రెడీ అక్కడికి రేషన్ షాప్ పోతే అక్కడ ఒక స్లిప్ వెళ్తుంది, ఐదు కిలోలు అని రాసింది ఉంటది. మరి అది మనం ప్రజల వద్ద చూపిస్తలేము. సిలిండర్ గ్యాస్ ఉజ్వల పథకం వచ్చింది మన కేంద్రం నుంచి. ఇప్పుడు టాయిలెట్స్ ఎన్నో కోట్ల కోట్ల నుంచి కట్టించిన నరేంద్ర మోడీ మహిళలకు ఎన్నో వేసింది. కాబట్టి ప్రతిదీ కూడా మనము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పథకము మనం విలేజ్లలో చెప్పుకుంటే చెప్పేస్తే ఇప్పుడు మనకు ఒక స్టిక్కర్స్ కానీ పాంప్లెట్లు కూడా వస్తున్నాయి. ప్రతి విలేజ్ లో ప్రతి మహిళకు కానీ పురుషుడికి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అవుతుంది. అందుకోసము మనము అహర్నిశలు కష్టపడుతూ ఇన్ని రోజులు చేసినాము. ఇప్పుడు ఒక రెండేళ్ళు మన పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము గ్రూపులలో పెడతాము, ప్రతి విలేజ్ వస్తాము, అందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్లు ఏ విధంగా వస్తాయో అదే విధంగా మనం గ్రామాల్లో కష్టపడి మనం నరేంద్ర మోడీ గారి చేసినటువంటి పనుల గురించి, ఆయన చేసిన డెవలప్మెంట్ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆషామాషి కాదు, ఇలా భారతీయ జనతా పార్టీ ముధోల్లో మన శ్రీ పవార్ రామారావు పటేల్ గారు చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న పనులు ఇలా మనం చూస్తూ ఉంటుంటే పది సంవత్సరాలు కూడా ఆయన చేసిన పనులు ఎట్లుంటుండే అంటే విఠల్ రెడ్డి గారు చిన్న కళ్యాణ లక్ష్మి కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇలాంటి చేసినవి ప్రచారం చేస్తూ మేము ఏదో చేసామని గొప్పగా చెప్పుకునేవాడు. కానీ ఇలా పవార్ రామారావు పటేల్ గారు ఆయన పెద్ద ఎత్తున కోట్ల బడ్జెట్ తెచ్చి ఇలా మన నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ గ్రామాల్లో హోటల్లో కూర్చున్నప్పుడు, ఎక్కడైనా చైన్లో కూర్చున్నప్పుడు, పబ్లిక్ మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ లో వివిధ రకాల పార్టీల వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడానికి ఇలా పార్టీలో చేరి ఇవాళ వాళ్ళు మేము కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ ఇవాళ రేషన్ కార్డు ఇస్తుంది, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది అని చెప్పేసి ఎన్నో రకాల పనులు చేస్తుంది అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఏది కూడా hundred percent ninety nine percent ఎక్కడ కూడా చేసిన ఘనత లేదు. అన్నీ కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసి మేము ఇలా చేసాం అలా చేసామని ప్రచారం చేస్తుంది తప్ప ఎక్కడ వాళ్ళు చేసినవి లేవు. కాబట్టి మనకు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఇలా నరేంద్ర మోదీ గారి యొక్క పథకాలు.
ఇంటివాడు గెలిస్తే మనకే బలం, పరాయి వాడు గెలిస్తే మన బలహీనత అవుతుంది. అది మనకు విలువ ఉండదు. మన ఎమ్మెల్యే గెలవడం వల్ల, ఈ ముదోలు గడ్డపై కాషాయ జెండా ఎగరడం వల్ల మన బలం పెరిగిందా లేదా మీరు ఒకసారి ఆ గుండె మీద చేతేసుకొని మాట్లాడి చెప్పండి. రోడ్డు వేసారా, డ్రైన్ వేసారా, నాకేమొచ్చింది, నాకు పదవి ఇచ్చారా, డబ్బులు ఇచ్చారా, నా పైరవి చేశారా, నా పని అయిందా లేదా పక్కకు పెట్టండి. ఒక్కసారి గుండె మీద చేతేసుకోండి. భారతీయ జనతా పార్టీ గెలిచిందంటే, కాషాయ జెండా రెపరెపలాడిందంటే నీ గుండె ఎంత బలం గట్టిగా కొట్టుకుంటుంది, నువ్వు ఎంత కాలరెగరేసి తిరిగి తిరిగే అవకాశం వచ్చిందో మీరు ఒక్కసారి మీకు మీరు అంతర్మథనం చేసుకోండి.
కూడా అత్యధికంగా ఓట్లు మన నియోజకవర్గం నుండి ఇవ్వడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా మరియు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన అందరికీ సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి అత్యధిక ఎవరైతే గత పది పదిహేను సంవత్సరాల నుండి బీజేపీకి కష్టపడి కొత్త వారు అనుకోండి పాత వారు అనుకోండి అందరూ బలం చేసిర్రో ఈ పార్టీని, ఇప్పుడు దాన్ని కింది లెవెల్లో కార్యస్థాయిలో ఎవరైనా మన లీడర్లు ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ముఖ్యంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అట్లాంటి అవకాశాలు మనం ఎంపీటీసీ విషయంలో కానీ, ఇప్పుడు జెడ్పీటీసీ విషయంలో కానీ, సర్పంచ్ల విషయంలో కానీ, అలాగే పిఎస్సిఎస్ అవి కూడా ఉన్న ఫ్యాక్టరీ కూడా అది కూడా ఒక ఏడు ఎనిమిది నెలల్లో లేకుంటే వన్ ఇయర్లో కూడా వస్తాయి. కాబట్టి మనందరం సమీకృతంగా పనిచేసి ఇవి రాబోయే రోజు.
మాకెక్కడ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో ఓట్లు వేస్తారు వేస్తారో లేదో అనే ఒక మన అనుమానంతో వాళ్ళు ఇన్ని రోజులు కాలయాపన చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళకు ఏమనుకుంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, రైతు భరోసా ఇచ్చినాము, మన బస్సు ఫ్రీ చేసినాము, సిలిండర్ గ్యాస్ ఇచ్చినాము, ఈ నాలుగైదు కారణాలు వాళ్ళు చూపించి ఈరోజు ఎన్నికలు పోవటానికి సిద్ధమైంది. మరి మనం కూడా ఆ ఎన్నికలను ఎట్లా తిప్పికొట్టాలి, వారు ఏ వాగ్దానం చేసిండ్రు, ఏ వాగ్దానాన్ని మర్చిపోయిండ్రు, వాటిని మనం ప్రజల ముందుకు తీసుకుపోవాలి. అప్పుడే మనము ఆ ప్రజలను మన వాళ్ళ మన అంటే ప్రతిసారి ఎమ్మెల్యే ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లు అంటే ప్రతి